హాయ్ అందరికీ, welcome to Aadhya funny stories. ఇది anantapur లో exhibition అండి. ఈ ifil tower కట్టారు. స్టార్టింగ్లోనే ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుంది ifil tower. ifil tower దగ్గర టికెట్ తీసుకొని వచ్చే లోపల ఆద్య డ్యాన్స్ చేస్తుంది. ఆ పాటకు డ్యాన్స్ చేస్తుంది చూడండి. తర్వాత లోపలికి వెళ్ళగానే అక్వేరియం థీమ్ పెట్టారు. అక్వేరియంలో ఫిష్లు అన్నీ ఉంటాయి కదా, అటు సైడ్ ఇటు సైడు ఫిష్ అక్వేరియం పెట్టారు. మధ్యలో దారి నడవడానికి ఉంటుంది. రకరకాల చేపలు, ఫుల్ కలర్ఫుల్ చేపలు ఉన్నాయి. చాలా చిన్న చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఎన్నో రకాల చేపలు ఉన్నాయి. చాలా బాగుంది. అంటే కొన్ని కొన్ని చాలా ఉన్నాయి, చిన్న చిన్న చేపలు, కొన్ని దానిలో ఒకటి రెండు అలా ఉన్నాయి వెరైటీస్. ఆద్య భలే ఎక్సైటింగ్ ఫీల్ అయింది. అందరితో ఫోటో దిగింది, తను ఫోటో తీసుకుంది అక్వేరియం దగ్గర. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది ఆద్య. తర్వాత ఎంటర్ అవ్వగానే యానిమల్స్ పార్క్ లాగా పెట్టారు. సింహము అరుస్తూ ఉంటాయి, సౌండ్స్ వస్తూ ఉంటాయి అవి అరుస్తుంటే ఆ సౌండ్స్ కూడా పెట్టారు. లైటింగ్ పెట్టారు. ఇక్కడ వచ్చేసి ఏనుగు, పెద్ద పెద్ద ఏనుగు, పెద్ద ఏనుగు, ఇలా చాలా చాలా ఉంది. ఇక్కడ వచ్చేసి కొండ చిలువ, కొండ. ఇక్కడ ఎలుగుబంటి పాము, యాక్షను, సౌండు అన్నీ పెట్టారు. ఇక్కడ పులులు, అక్కడ ఆ పక్క జీబ్రా, టైగర్, జీబ్రా అన్నీ ఉన్నాయి. పిల్లలు కొంతమంది డెలికేట్గా ఉండే వాళ్ళైతే ఆ సౌండ్స్కి భయపడిపోతారు. ఆద్య కూడా ఫస్ట్లో భయపడింది, తర్వాత నార్మల్గా అయిపోయింది. చూడండి, యాక్షన్ కూడా చేస్తున్నాయి, షేక్ హ్యాండ్ ఇవ్వడం అలా. ఇక్కడ వచ్చేసి తిమింగలం, పెద్ద తిమింగలం. ఇక్కడ ఇంకొక తిమింగలం. అక్కడ ఫొటోస్ తీసుకున్నారు అమ్మమ్మతోటి ఆద్య. ఏనుగు. తర్వాత ఇది అడవి బండి.
అదే ఆ పిల్లాడు ఎక్కుతల్లా.
ఇది అడవి బండి ఎక్కుతాం మమ్మీ అంటుంది, కానీ రాదు.
ఎక్కు, పైకి ఎక్కు,
కానీ అన్నీ కావాల, జారే బండి కావాలా, అన్నీ కావాలా.
పైకి ఎక్కు.
పైకి ఎక్కుదాం.
ఆ పక్కకి రా ఆద్య, ఆ పక్కకి రా, పైకి ఎక్కు. అలా కావాలంటే అట్లా ఎక్కు పైకి.
నన్ను చూస్తూ ఉంటుంది కానీ పైకి మాత్రం ఎక్కదు ఆద్య.
ఆడు అది ఆ పిల్లాడు ఎక్కుతల్లా. ఎక్కు, పైకి ఎక్కు, పైకి ఎక్కు.
చూడండి, ఎక్కలేకపోతుంది.
ఆ పక్క రా ఆద్య.
కిందికి దిగేసి వస్తా అని దిగుతా ఉంది.
ఆ పక్కకి రా, పైకి ఎక్కు.
పైకి ఎక్కమంటే కిందికి దిగుతుంది.
అట్లా కావాలంటే అట్లా ఎక్కు పైకి.
తర్వాత ఇటు సైడ్ జారుతుంది.
జారు.
ఎలాగో ఎక్కేసి జారిపోతుంది.
చేతులు ఇడుసు జారు. అది ఆ పిల్లాడు జారుతున్నాడు చూడు, జారు.
మెల్లిగా జారుతుంది. జారేది కూడా, అది కూడా భయమే, జారడం కూడా భయమే. మెల్లిగా జారుతుంది. Thanks for watching. Please subscribe.